ఒక చిన్న బిజినెస్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో. చూడండి, ఇది అరటి గెలలు, అరటికాయ మనం, ఓకేనా? ఇది అరటి పండ్లు కాదు, అరటి గెలలు. మనం దీనికి యూజ్ చేస్తాం కదా, వంటకి యూజ్ చేస్తే అరటికాయలు అనమాట. డైలీ 2-3 అవర్స్లో ఇవి సేల్ చేసి వెళ్ళిపోతారు. అంటే ఉదయం 5:30 లేకపోతే 5 నుంచి స్టార్ట్ అయ్యి 9 లోపు అమ్మేస్తారు, లేకపోతే 10 గంటలు అంతే అనమాట. ఒక 2-3 గెలలు తెచ్చుకొని సేల్ చేసి వెళ్ళిపోతారు. ఒకటి 5 రూపాయలు, ఒక అరటికాయ 5 రూపాయలు అనమాట. చూడండి, ఇది బయట అయితే కాస్త ఎక్కువ అమ్ముతుంటారు, ఏది రిటైల్లో అమ్ముకునే వాళ్ళు. ఇది మెయిన్ మార్కెట్ ఏరియా కనుక ఈ రేట్లో సేల్ చేసి వెళ్ళిపోతారు. 3 అవర్స్లో సేల్ చేస్తారు 2 గెలలు. డైలీ ఇదే బిజినెస్ అనమాట. అంటే వాళ్ళకి ఎంత పడుద్ది? నెక్స్ట్ మీకు వచ్చే డౌట్ ఏంటంటే అరటి గెలలో ఎన్ని డజన్లు అరటికాయలు ఉంటాయని. నేనేం చెప్తున్నానంటే అది ఆ అరటి గెల సైజుని బట్టి ఉంటుంది, ఓకేనా? అంటే అరటి గెల ఎంత పెద్ద సైజో దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఎగ్జాక్ట్ కౌంట్ అనేది మీరు గెలని బట్టే ఊహించుకోవాలి మీరు, లేకపోతే మీరు అక్కడ నిలబడి కూడా కౌంట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి ఎక్సలెంట్ బిజినెస్ ఇది. చక్కగా మీరు కూడా ఈ అరటి అంటే మీకు అరటికాయలు చక్కగా ఇలాగా మీరు విలేజ్ వైపు నుంచి తీసుకుని వచ్చి సిటీలో చేసేయచ్చు అనమాట. సేమ్ 2-3 అవర్స్ మార్కెట్ బయట పెట్టే అమ్మేయచ్చు అండి మీరు. ఇప్పుడు లేకపోతే కూరగాయలు షాప్ ఉంటుంది కదా, వాళ్ళకైనా వేయచ్చు. కాకపోతే వాటికన్నా కూడా మీరు డైరెక్ట్గా ఇలా మెయిన్ మార్కెట్ ఏరియాలో బయట పెట్టి సేల్ చేసేయడం బెటర్. నేను ఎవరికి చెప్తున్నానంటే చిన్న వ్యాపారం, చేతిలో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ లేదు. అటువంటప్పుడు మీరు ఇప్పుడు పర్ డే మీరు అంటే ఉదయం పూట సేమ్ ఒక 3 to 4 hours 3 గెలలు అమ్ముకున్నా మీకు సరిపోతుందన్నమాట. ఈజీగా మీకు ఆ మార్కెట్కి కూరగాయలు కొనడానికే వస్తారు. ఈజీగా మీరు 200 నుంచి 250 కాయలు టార్గెట్ చేయొచ్చు సిటీలో. అంటే మీకు 3 రూపాయలు మిగిలినా కూడా 750 రూపాయలు ఆ 3 గెలల్లో మిగులుతుందన్నమాట. ఏది ప్రాఫిట్ నేను చెప్తున్నాను. నెలకి ఒక 21-22 వేల రూపాయలు ఇన్కమ్ ఓన్లీ మార్నింగ్ పూటే కదా, 2-3 అవర్సే. నెక్స్ట్ మీకు మొత్తం అయిపోతాయి. ఒకవేళ అవ్వకపోయినా ఇప్పుడు ఒక 60 కాయలో 50 మిగిలితే అది చిన్న వ్యాపారులు ఉంటారు కదా, అన్ని కూరగాయలు పెట్టుకొని అమ్ముతుంటారే, వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. తక్కువ రేటుకే 2 రూపాయలు 3 రూపాయలు చొప్పున ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. కనుక ఇది ఒక మంచి బిజినెస్ అండి. ఇంకొకటి, మార్కెట్ ఏరియాలో వచ్చే వాళ్ళు చాలామంది హోటల్ వాళ్ళు వస్తుంటారు, కర్రీస్ పాయింట్స్ వాళ్ళు అంటే కర్రీస్ పాయింట్ నడిపే వాళ్ళు వస్తుంటారు, నార్మల్ జనాలు వస్తుంటారు. 250 కాయలు టార్గెట్ అనేది చాలా చిన్నది సిటీలో, ఓకేనా? విలేజ్లో అవ్వదు, నేనే చెప్తున్నాను కదా. సిటీలో చాలా ఈజీ. సిటీలో ఎన్ని కర్రీస్ పాయింట్ ఉంటాయనుకున్నారు, వాళ్ళందరికీ కూడా అవసరమే అనమాట. కనుక నార్మల్గా జనాలు ఇంటికి తీసుకుని వెళ్ళే వాళ్ళు ఒకటో రెండో మూడో తీసుకుని వెళ్తుంటారు కదా, వాళ్ళు ఇలా బోల్డ్ అంతమంది తీసుకుని వెళ్తారనమాట. ఇది ఒక ఎక్సలెంట్ బిజినెస్. చాలామందికి తెలియదు, అంటే అవగాహన ఉండదు, కానీ చాలామంది చేస్తున్నారు. అంటే వీడియో చూసి చేయట్లేదు, వాళ్ళకి నార్మల్గా వెజిటబుల్ మీద మంచి అవగాహన ఉండే వాళ్ళు ఇవి చేస్తున్నారు రెగ్యులర్గా సిటీలో అయితే. కనుక నేను దీనికోసం అంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్ ఒక 2000లో ఒక వ్యాపారం స్టార్ట్ చేసేయాలి, నెలకు ఒక 20,000 రావాలి అంటే ఇటువంటి బిజినెస్ చేసుకోవచ్చు. ఉదయం పూట పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు, మీరు మధ్యాహ్నం నుంచి వేరే ఏదైనా ఉన్నా కూడా. కనుక ఒక చిన్న బిజినెస్ మీ చుట్టుపక్కల ఎక్కడ లభిస్తుందనేది చూసుకోండి, అక్కడ నుంచి తీసుకుని వచ్చి మెయిన్ మార్కెట్లో అమ్మండి.